అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ఇంతకుముందు మనం కబీర్ చెప్పినటువంటి సందేశం చెప్పుకుంటున్నాం. ఆయన చెప్పిన సందేశం ఏంటంటే, మరణించక ముందే మరణిస్తే వాడి జీవితం ఎంతో మారిపోతుందని చెప్పారు ఆయన కబీరు. మరణించక ముందే మరణించాలని కూడా చెప్పారు ఆయన. అంచేత మరణించక ముందే మరణించడం అంటే మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. నిజంగా కూడా ఇది మీరు సాధించగలిగితే, అంటే మరణించిన తర్వాత ఏం జరుగుతుందో మీరు తెలుసుకోగలిగితే, ఇది తప్పనిసరి ప్రతి ఒక్కళ్ళు మీరు ద్విజుడు అవుతారు. గుర్తుపెట్టుకోండి, ద్విజుడు అవుతారు. ఇప్పుడు మనం ఒక కొటేషన్ చెప్పుకుంటున్నాం, పెద్దలు చెప్పిన కొటేషన్ ఏంటంటే, జన్మనా జాయతే శూద్ర కర్మణా జాయతే ద్విజ అని చెప్పి. జన్మన జాయతే శూద్ర అంటే జన్మించినప్పుడు ప్రతి ఒక్కడూ శూద్రుడే, కానీ జన్మించిన తర్వాత వాళ్ళు ద్విజులవుతారు. అంచేత ద్విజుడు అంటే ఏమిటో తెలుసుకుందాం, రాసుకోండి.
ఒక్క జన్మలోనే మరో జన్మ పొందిన వారిని ద్విజుడు అంటారు. ఒక్క జన్మలోనే మరో జన్మ పొందిన వారిని ద్విజుడు అంటారు. పునః సృష్టిని పొందిన వారిని ద్విజులు అంటారు. అంటే ఈ భూమి మీదే ఇప్పుడే రెండో జన్మ ఎత్తడం. ఒక జన్మలోనే రెండు జన్మలు అంటే మానవుడిగా పుట్టి మహాత్ముడిగా మారడం. అంటే పుట్టినప్పటి లక్షణాలు కోల్పోయి పూర్తిగా కొత్త లక్షణాలు సంతరించుకోవడం. ఇంకా చెప్పాలంటే అజ్ఞానంలో పుట్టి జ్ఞానిగా మారడం. ఇంకా చెప్పాలి అంటే పూర్వపు ప్రవర్తనకి ప్రస్తుత ప్రవర్తనకి సంబంధం లేకపోవడం. ఇలాంటి మార్పులు ఎవరిలో వస్తాయో వారిని ద్విజుడు అంటారు. ఇంకా చెప్పాలి అంటే మీకు అర్థం కావడానికి ఎన్ని రకాలుగా చెప్పాను చూడండి. మానవత్వం నుండి దైవత్వానికి మారడం, మానవత్వం నుండి దైవత్వానికి మారడం, దీనినే ద్విజత్వం అంటారు. అలా మారిన వాడే ద్విజుడు. అలా మారిన వాడే ద్విజుడు. అందుకే జన్మనా జాయతే శూద్ర కర్మణా జాయతే ద్విజ అంటారు. ఇది తీవ్ర ధ్యాన సాధన, సాత్వికమైన శాకాహారం, ఈ రెండు పాటించడం వల్ల సాధ్యమవుతుందంట.
ఇప్పుడు ఆ పనే మనమంతా చేస్తున్నాం. మీరు చేసే సాధన సరిగ్గా ఉంటే, ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ద్విజులవుతారు. గొప్పగా ఎదిగినట్టే లెక్క. ఒక జన్మలో ఎంతో సాధించినట్టు, ఎంతో ఎదిగినట్టు, ఎంతో గొప్పవాడైనట్టు జన్మ చరితార్థమైపోతుంది. జన్మను సద్వినియోగం చేసుకున్నవారు అవుతారు. ఎన్నో లక్షల మందిలో, కోట్ల మందిలో ఒకళ్ళు ఉంటారు. అలా అలా మనం సాధించగలిగితే అలాంటి వాళ్ళలో మనము ఒకళ్ళమే. వాళ్ళు ఇహ పరాల్లో కీర్తించబడతారు. ఇహంలోనే కాదు, పరంలో కూడా. అది Patriji గారిని మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన చక్క వ్యాపారం చేసుకునేవాడు, ఉద్యోగం, వ్యాపారం కాదు ఉద్యోగం చేసేవాడు. అలాంటిది ఆయన స్నేహితుడు రామచంద్రారెడ్డి ద్వారా ఈ శ్వాస మీద ధ్యాస తెలుసుకున్నాడు. మూడు నెలలు తీవ్రాతి తీవ్ర సాధన చేశాడు, ఇంట్లోంచి బయటికి రాకుండా. ఆయనలో విపరీతమైన మార్పు వచ్చింది. పనులు మారిపోయినాయి, ఆలోచన విధానం మారిపోయింది, అన్నీ మారిపోయినాయి. తన స్వార్థం కోసం జీవించే ఆయన లోక కళ్యాణం కోసం జీవించాడు. తన సంపాదన కూడా మానేసి లోకుల కోసం, లోకం కోసం జీవించాడు. అంతకుముందు ఆయన జీవించే విధానము, తర్వాత జీవించే విధానం చాలా మారిపోయింది. మరి అలాంటి వాళ్ళే ద్విజులు అంటారు. అలాగే ఇరవై రెండు సంవత్సరాల క్రితం నాకు మేడంకి Patriji గారు పరిచయం అయింది. ఆయన ద్వారా ఈ ధ్యానాన్ని తెలుసుకున్నాం.
ఆయన సందేశాలు మమ్మల్ని బాగా ప్రభావితం చేశాయి. మరి అప్పుడు చాలా తీవ్ర సాధనే చేశాం. అప్పుడు అనూహ్యమైన మార్పులు మాలో జరిగినాయి. వ్యాపారాలు, పదవులు, సంసారము ఇవన్నీ చూసుకునే మేము అన్నీ వదిలేసి ఆఖరి కుటుంబాన్ని కూడా బయటికి పంపేసి ఈ ఆధ్యాత్మిక మార్గంలో, ధ్యాన మార్గంలో, ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చాం. ఓ రకంగా చెప్పాలి అంటే మా ప్రవర్తన మారిపోయింది, పనులు మారిపోయినాయి, మా మాటలు మారిపోయినాయి, మాకుండే బంధువులు మారిపోయారు, ఆత్మీయులు మారిపోయారు, జీవించే విధానం మారిపోయింది, అన్నీ మారిపోయినాయి అని చెప్పాలి. ఇప్పుడు చదివినప్పుడు అనిపించింది, ఎవడైనా సరే ఆ స్థాయికి ఎదగాలి, ఆ రకమైన మార్పులు రావాలి. ఇంకో యాభై జన్మలు తీసుకున్నాక మార్పు రావడం కాదు, ఈ జన్మలోనే మార్పు రావాలి. నేను అందుకే అందరికీ చెప్తూ ఉంటాను, ధ్యానం చేయడం వల్ల మేమిద్దరము ఇంత మార్పు తెచ్చుకుంటే అదే ధ్యానం మీరు చేస్తే మీరెందుకు మారరు? Patriji గారు చెప్తూ ఉంటారు, ఒక మానవుడు భూమి మీద సాధించింది అదే పని చేస్తే ఎవడైనా సాధించవచ్చు అని చెప్తూ ఉంటారు. అంచేత ప్రతి ఒక్కడికి ఆ అర్హత ఉంది. అంచేత మీరందరూ అలా కావాలన్నదే నా ఆశయం. అవుతారు కూడా, మీ ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. కానీ కొంచెం శ్రద్ధ ఉండాలి. చేత గుర్తెట్టుకోండి, సాధన విషయంలో కానీ, జ్ఞానం సంపాదించుకోవడం విషయంలో కానీ, భీమవరం రావడం విషయంలో కానీ, జూమ్లో పాల్గొనే విషయంలో కానీ లాజిక్లు చెప్పకండి. చాలామంది దీంట్లో తెలివితేటలు ఉన్నాయి. ఎందుకు రాలేదు భీమవరం అంటే లాజిక్లు చెప్తారు. ఎందుకు జూమ్లో పాల్గొనట్లేదు అంటే లాజిక్లు చెప్తారు. ఎవడు నష్టపోతాడు? లాజిక్కులు అంటే వంకలు. ఎంత అందంగా కథలల్లుతారో. ముప్పై రోజుల్లో మూడు రోజులు కేటాయించుకోలేకపోతున్నారు. అంచేత నేను గమనిస్తున్నాను, మీలో చాలామందిలో చాలా రకాలైన మార్పులు వచ్చినాయి. అంతకు ముందుకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఇంకా రావాలి, వస్తాయి కూడా మీరు ప్రయత్నిస్తే, ఇంకా కాస్త దృష్టి పెడితే. అంచేత ప్రతి ఒక్కరూ ద్విజుడు అవ్వాలి. అంటే ఏమని చెప్పుకున్నామంటే, ఒక జన్మలోనే మరో జన్మ పొందిన వారి ద్విజుడు అంటారు. మీరు చూడండి, మీరు కనుక గత జన్మలు చూసుకోగలిగితే ఒక సినిమా చూసినట్టు ఆ స్థాయికి వస్తే, మీ గత జన్మ చూస్తే వేరే ఉంటుంది, పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఎంచేతంటే ఆ వాతావరణం, ఆ దేశం, ఆ ప్రాంతం, ఆ మతం, ఆ కులం, ఆ కుటుంబం అన్నీ మారిపోతాయి. అంచేతే భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు మనం అదే మతంలో ఉన్న, అదే కులంలో ఉన్న, అదే కుటుంబంలో ఉన్న గతానికి ఇప్పటికీ పూర్తిగా మారిపోవాలి. మీ బంధువులు కానీ ఎవరైనా సరే ఏంటి ఇలా మారిపోయావు, ఇంకా వాళ్ళకి చిరాకు వచ్చి కొంచెం నాటుగా కూడా పిలుస్తారు, ఏంటి నీ పిచ్చెక్కిందా అని.
వాళ్ళు ఎంత గట్టిగా మీకు పిచ్చెక్కింది అనే మాట అన్నారు అంటే మీరు అంత ఎదిగినట్టు, అంత ద్విజ లక్షణాలు మీలో ఉన్నట్లు లెక్క. గుర్తెట్టుకోండి. అలా అనిపించుకోవాలి మన వాళ్ళ చేతే. బయట వాళ్ళకి మన సంగతి ఏం తెలుస్తుంది? అది అంటే ఇది ఇంకొక రక ఇంకో రకమైన జన్మ, ఇంకా ఉన్నతమైందనే లెక్క. దాన్ని ఇంకో పది జన్మలు తీసుకుని మారవలసిన పనేమి లేదు, ఈ జన్మలోనే మారచ్చు. సృష్టింపబడకపోయినా మరలా సృష్టింపబడినట్లు లెక్క. ఇలాంటి వారినే ద్విజులు అంటారు. ఈ ద్విజుడు అన్నవాడు పుట్టడం మానవుడిగానే పుడతాడు, మహాత్ముడిగా ఎదుగుతాడు. అంటే వాడి లక్షణాలన్నీ మారిపోతాయి. చేసే పనులు, మాటలు, సేవలు అన్నీ మారిపోతాయి. అది ఇంకా పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. మహాత్ముడు పరమాత్ముడుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పుట్టినప్పుడు ఆ మొదట్లో ఉన్నటువంటి లక్షణాలు మారిపోతాయి, పూర్తిగా కొత్త లక్షణాలు ఏర్పడతాయి. ఓ రకంగా చెప్పాలంటే పుట్టినప్పుడు అజ్ఞానిగానే ఉంటారు ఆ పనులు అన్నీ కూడా. కానీ అవన్నీ నా కోల్పోయి జ్ఞానిగా మారతాడు. అంతకుముందు దేహం నేను అనే భావనలో ఉండేవారు. ఇప్పుడు నేను ఆత్మ అన్నట్టుగా ప్రవర్తిస్తారు. అంతకుముందు విగ్రహం దేవుడు అనే భావనలో ఉంటారు. కానీ ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆత్మే దేవుడు అన్న దాంట్లోకి వస్తారు. అంతకు ముందు మాంసాహారం తిని ఉండొచ్చు, కానీ ధ్యానంలోకి వచ్చాక అది మానేస్తారు.
అంతకుముందు చదివే పుస్తకాలు వేరే ఉంటాయి, ఇప్పుడు చదివే పుస్తకాలు వేరే ఉంటాయి. అంతమంది ఉండే స్నేహితులు, వాళ్ళతో ఉండే వాళ్ళు చేసే పనులు అవన్నీ ఆసక్తి కలిగిస్తాయి. కానీ ఇప్పుడు అవన్నీ మనకు అంత ఆకర్షణగా ఉండవు. ఈ స్నేహితులు మారిపోతారు. అంచేత అంతకుముందు అంత అజ్ఞాన లక్షణాలు, ఇప్పుడు అన్నీ జ్ఞాని లక్షణాలు ఉంటాయి. అంతకుముందు తన లాభము తన స్వార్థం చూసుకునేవారు. ఇప్పుడు అందరూ ఒకటే, అందరి లాభం కోసం కృషి చేస్తూ ఉంటారు. అంచేత గమనిస్తే పూర్వపు ప్రవర్తనకి ఇప్పుడు ప్రవర్తన సంబంధం ఉండదు. ఓ రకంగా చెప్పాలి అంటే అంతకుముందు మానవత్వ లక్షణాలు ఉంటాయి, ఇప్పుడు అవి పోయి మెల్లిమెల్లిగా దైవ లక్షణాలు, ఆ ప్రవర్తన అలా మారిపోతుంది. ఇది వాళ్ళు చేసే తీవ్ర సాధన బట్టి ఆధారపడింది. ఆహారం తీసుకునే ఆహారాన్ని బట్టి ఎవరికైనా వస్తుంది మార్పు, రావాలి కూడా. ఖచ్చితంగా చెప్తున్నాను నేను. మనందరం ఆ అర్హత ఉన్నవాళ్ళమే, అందులో డౌట్ ఏం లేదు. చేత మనమంతా కూడా ద్విజులు అవ్వాలి. ఒకటే చెప్తున్నాను, నేను చెప్పేవన్నీ కూడా జాగ్రత్తగా వినండి, ఆచరించే ప్రయత్నం చేయండి. ఎంత మార్పు వస్తుందో చూడండి. ఏంటి ఇలా అయిపోయావు అని అనిపించుకోవాలి. మార్పు రాకపోతే మనం ద్విజులం కాదు. అంతకుముందు డబ్బు మీద ఆశ ఉంటుంది, ఏదో రకంగా సంపాదించేయాలి. ఇప్పుడు ఉన్నదాంతో తృప్తి పడతాం. ఇంకా డబ్బు మీద ఆశ ఉంటే మనం ఏం ద్విజులైనట్టేం కాదు. రావాలి మార్పు.
ఎంచేతంటే అజ్ఞానంలో ఉన్నప్పుడు ధనమే కూడా వస్తుంది, ధనమే గొప్పది అనుకుంటాం. జ్ఞానం పొందుతున్నప్పుడు ధనం కూడా రాదు, ధనం మనకి లాభించదు, ఆత్మైన మనకు లాభించేది జ్ఞానం. అంచేత జ్ఞానం సంపాదించాలనే దాని మీద ఆసక్తి ఉంటుంది. చేత గుర్తుపెట్టుకోండి, ఈ సబ్జెక్టు మళ్ళా మళ్ళా చదవండి ప్రతి ఒక్కళ్ళు. అంతకుముందు ఎవరితో మాట్లాడేవాళ్ళం కాదు, ఇప్పుడు ఎన్నో క్లాసులు చెప్తున్నాం. ఇలా ప్రతి ఒక్కరిలో కూడా చాలా మార్పు రావాలి చెప్తున్నాను నేను. మరి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది మరణించక ముందే మరణిస్తే బాగా అర్థమవుతుంది మీకు. ఆ విషయాలు తెలుసుకుందాం, మళ్ళీ కొన్ని తెలుసుకుందాం. Thank you.